నారాయణపేట జిల్లా కోస్గి పట్టణంలో టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ప్రారంభించిన MLA Patnam Narender Reddy, sports chairman Venkateshwar Reddy అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ 29వ తేదీ నాడు కొడంగల్, బొంరాస్పేట్ మండలాల్లో రోడ్ షో ఉంటుందని అన్నారు. 31వ తేదీ నాడు మహబూబ్ నగర్లో సీఎం కేసీఆర్ బహిరంగ సభ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ప్రతాప్ రెడ్డి, రస్నం బాలరాజ్, రాజేష్, ఓం ప్రకాష్, శశం రామకృష్ణ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir.
అందుకొరకే ఇతర పార్టీలు ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా రండి, టీఆర్ఎస్ పార్టీని బలపరచండి, పట్నం నరేందర్ రెడ్డి తమ్ముని ఎమ్మెల్యే గారిని బలపరచండి, మా ఎంపీ గారికి ఓటేసి భారీ మెజార్టీ ఇస్తే కొడంగల్ నియోజకవర్గం చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు దూసుకెళ్తుందని చెప్పని ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి 29 నాడు ఎమ్మెల్యే గారు కొన్ని బొమ్మరాజ్పేటలో మరి వేరే కొడంగల్లో కూడా మీటింగ్ పెట్టినారు. మరి ఇద్దరు మంత్రులు రాబోతున్నారు. అదేవిధంగా ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాలని చెప్పి కోరుతున్నాము. ఆ రోజు కూడా ఎంపీ గారు, కొత్త ఎంపీ గారు వస్తారు, మన అభ్యర్థి వస్తారు. 31 నాడు అమిస్తాపూర్ భూత్పూర్ మధ్యలో జరిగే ఇంతకుముందు జరిగిన బహిరంగ సభల్ని ఇప్పుడు బహిరంగ సభ జరగబోతుంది కనుక స్థలం నిర్ణయించింది కనుక కొడంగల్ నుండి 30,000 మంది కార్యకర్తలు, నాయకులు తరలి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా పిలిపిస్తున్నాము. అందరూ ఆ దిశగా పనిచేయాలని చెప్పని పేరు పేరున ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని ఈ కొడంగల్ నియోజకవర్గంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు పాల్పంచుకొని ముందుకెళ్ళాలని చెప్పని తెలియజేస్తూ, కారు గుర్తుకు, పట్నం నరేంద్ర గారి గుర్తుకు, కేసీఆర్ గారి గుర్తుకు, మన్నె శ్రీనివాస గారి గుర్తుకు అందరూ కూడా బలపరచాలని కోరుతూ thank you. జై తెలంగాణ.
ఈ ఎన్నికల ముఖ్య ఉద్దేశమే మా సాగునీరు రావాలి, రైతుల పొలాలకు నీళ్లు రావాలి, చెరువులు నిండాలి, ప్రతి రైతుకు ప్రతి ఎకరా పొలం రావాలి, పొలాలకు నీళ్లు రావాలని చెప్పి ముఖ్యమంత్రి హామీ ఇచ్చినాడు. మొన్న కూడా రివ్యూ పెట్టినాడు. కాబట్టి మేము అందరం దాంట్లో అందరం గ్రామ సర్పంచ్లు కానీ ముఖ్య నాయకులు దాంట్లో పనిచేస్తున్నాం. మా పొలాలకు నీళ్లు రావాలి, మా చెరువులు నిండాలంటే మా పార్లమెంట్ అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిపించాలని ఒక నినాదం పెట్టుకున్నాం. కాబట్టి ఆ నినాదంతో అందరం ముందరిపోతున్నాం. తప్పకుండా ఈసారి గత అసెంబ్లీ ఎన్నికల కాకుండా భారీ మెజార్టీ ఇచ్చి కొడంగల్ నుంచి ఎంపీ అభ్యర్థికి భారీ మెజార్టీ ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపిస్తాం. పార్లమెంట్లో మహబూబ్నగర్ ఎంపీ అడుగుపెట్టి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తాం. స్టార్ట్ చేసినాం. నిన్న బొమ్మరాజ్పేట, నిన్న ఈరోజు 2 రోజులు బొమ్మరాజ్పేటలో నడుస్తూ ఉంది. 29 తారీఖు నాడు కొడంగల్ బొమ్మరాజ్పేటలో రోడ్ షో, ఇద్దరు మంత్రులు, పార్టీ ఎంపీ అభ్యర్థి, టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి గారు, చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, వాళ్ళ ఎంపీ బండ ప్రకాష్ అన్న గారు, వీళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. ఆ రోజు కొడంగల్ పట్టణంలో మరియు కోస్గి పట్టణంలో రోడ్ షో ఉంది. 29 11 గంటలకు కొడంగల్లో, 2 గంటలకు బొమ్మరాజ్పేటలో. అదే కాకుండా దీని తర్వాత మళ్ళీ 31వ తారీఖు నాడు మహబూబ్నగర్లో జరిగే భారీ బహిరంగ సభకు ముఖ్యమంత్రి గారు హాజరవుతున్నారు. 4 గంటలకు మహబూబ్నగర్లో కేసీఆర్ గారి భారీ బహిరంగ సభ ఉంది. దానికి పెద్ద ఎత్తున ఈ కొడంగల్ నియోజకవర్గం నుంచి 30,000 మంది దాకా, సుమారు 30,000 మంది తరలి వెళ్తున్నాం. అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం, వెహికల్ అన్ని అరేంజ్ చేస్తున్నాం. అది 2 రోజుల ముందు నుంచి రేపటి నుంచి పనులు స్టార్ట్ చేసి గ్రామాల వారీగా అందరికీ పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలి వెళ్ళడానికి మేము వెళ్తున్నాం. ఎందుకంటే ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. పార్లమెంట్ ఎన్నికలు భారతదేశ ఎన్నికల్లో, భారతదేశ ప్రభుత్వంలో మన టీఆర్ఎస్ పార్టీ కీలక పాత్ర పోషించబోతుంది. ఎందుకంటే అక్కడ వంగొచ్చే పరిస్థితి ఉంది కాబట్టి మన 16 పార్లమెంట్ స్థానాలు గెలుచుకొని ఢిల్లీలో కేసీఆర్ ముఖ్యమంత్రి గారు కీలక పాత్ర పోషిస్తే మన తెలంగాణకు ఎక్కువ నిధులు వస్తాయి. మన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అది జాతీయ హోదా సాధించడానికి నాడు మరి జూలు దౌలతాబాద్, 7వ తారీఖు నాడు కోస్గి, 5 మంగళ పాఠాలకు వస్తుంది. సాయంత్రం 5 గంటలకు మన కోస్గి టౌన్లో అక్కడ రోడ్ షో పెట్టి జులుసు తీసిపోయారు. తీసుకురా.